నమస్కారం. ఆంధ్ర నాయక శతకంలో తరువాతి పద్యాలు చూద్దాము. దూడలలో పెరదూడ మేయగ జూచి అట్టె పట్టుక చావగొట్టవలెనే. పొడవరా వేగనాబోతు కొమ్ములు పట్టి విడువక దాని పేరుడుపవలెనే. ముక్కుతో జనకిన కొక్కెరాయని బట్టి వెరవొప్పగా మెడ విరువవలెనే. తన్ను బోతని మృగాధమ మంచు నెంచక తొడరి గార్ధభమును త్రుంపవలెనే. ఏమి ఘన కార్యములు చేసి తిద్ధరిత్రి ఎన్నటికి నీవొనర్చిన విట్టి పనులే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. శ్రీకృష్ణుడు బాల్యంలో ఆ రేపల్లెలోని బృందావనంలోని ఉన్నప్పుడు చేసిన పనులని ఇక్కడ కవి చెప్తున్నాడు. ఆ అడవులలో దూడల్ని మేపుకు రావడానికి శ్రీకృష్ణుడు, బలరాముడు, గోపబాలురు అందరూ వెళ్తూ ఉండేవారు. అలా వెళ్ళిన సందర్భంలో ఒకసారి కంసుడు పంపినటువంటి రాక్షసులులో ఒకడు, అంటే కంసుడు చాలామందిని తనను సంహరించేవాడు ఎక్కడో పుట్టి పెరుగుతున్నాడని ఆ యోగమాయ చెప్పింది కదా, అందుగురించి చుట్టుప్రక్కల పల్లెలకు వెళ్ళి ఎక్కడ శిశువులు కనిపించినా వాళ్ళని సంహరించమని ఆజ్ఞాపించాడు రాక్షసులు. ఆ విధంగా ముందు పూతన, తర్వాత శకటాసురుడు, తృణావర్తుడు, ఇలాగ ఎంతోమంది వచ్చారు. వాళ్ళతో పాటే ఇంకా చాలామంది రాక్షసులు వచ్చారు. ఆ రకంగా వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, ఒక రాక్షసుడు వత్సాసురుడు అతని పేరు, అతను ఏం చేశాడంటే ఒక ఆవు దూడగా మారిపోయాడు. అంటే తన ఆకారాన్ని ఆవు దూడగా మార్చుకుని శ్రీకృష్ణుడు గొల్ల పిల్లలు అందరూ మేపుతున్నటువంటి ఆ దూడల మందలో కలిసిపోయాడు. దూడలన్నీ ఇటు అటు చెంగు చెంగున దూకుతూ పచ్చికని మేస్తూ అక్కడ ఉన్నప్పుడు ఈ దూడ కూడా వాటితో పాటే తిరుగుతోంది. తిరుగుతున్నప్పుడు ఏంటంటే ఎంతో ప్రేమగా మిగిలిన దూడల దగ్గరికి వెళ్ళి వాళ్ళని మెడలు నాకుతూ వాటితో స్నేహం చేస్తున్నట్లుగా ప్రవర్తిస్తోంది. చూసే వాళ్ళకందరికీ కూడా ఈ దూడ ఎంతో అందంగా కనిపిస్తుంది. ఉన్న వాటన్నింటిలోకి కూడా ఇదే ఎంతో అందంగా ఉంది. అయితే శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని గ్రహించాడు. తన దగ్గర ఉన్నటువంటి దూడలు కాకుండా వేరే ఇంకొక దూడ మందలో ప్రవేశించింది అన్న సంగతి గ్రహించి వెంటనే దాని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి దాని కాళ్ళని తోకని తన రెండు చేతులతోటి పట్టుకుని గిరగిరా తిప్పి అక్కడ ఒక పెద్ద వెలగ చెట్టు ఉందన్నమాట. ఆ వెలగ చెట్టుకు వేసి కొట్టాడు ఆ దూడ. కొట్టగానే ఆ వెలగ చెట్టుతో పాటు దూడ కూడా నేల మీద కూలి ఆ దూడ మరణించింది. మరణించిన వెంటనే దాని దూడ రూపం పోయి వెంటనే రాక్షస రూపాన్ని ధరించిందనమాట. ఆ విధంగా వత్సాసురుణ్ణి సంహరించాడు శ్రీకృష్ణుడు తన మందలో కలిసిపోయి హాని చెయ్యాలనుకుంటూ ఉంటే. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తూ ఏమంటున్నాడు? దూడలలో పెరదూడ మేగజూచి అట్టె పట్టుక చావ గొట్టవలనే. ఏదో ఒక దూడ పాపం పొరపాటున నీ మందలో వచ్చి కలిసిందయ్యా, కలిసినంత మాత్రం దాన్ని పట్టుకుని అలా చావగొడతావా అని అడుగుతున్నాడు. అంటే అక్కడ చేసిన ఘనకార్యాన్ని తలిచి మనం అందరం సంతోషించాలన్నమాట. అంటే లేగ రూపంలో ఉన్నటువంటి రాక్షసుడిని సంహరించాడు, అది మనం తలుచుకోవాలి. అది అందు గురించి ఈ విధంగా కవి వ్రాసాడు అనమాట. తర్వాత పొడవరా వేగ నాబోతు కొమ్ములు పట్టి విడువక దాని పేరు ఉడుపవలెనే. అదేవిధంగా ఒకసారి ఒక ఆంబోతు రూపంలో రాక్షసుడు వచ్చి మందలో పడి ఆవులన్నింటినీ కూడా చిన్న భిన్నం చేస్తూ ఉంటే వెంటనే శ్రీకృష్ణుడు వెళ్ళి దాని కొమ్ములు పట్టి దాన్ని లొంగదీసి దాన్ని సంహరిస్తాడు. అతడు కూడా రాక్షసుడు. ఈ విధంగా ఆ రాక్షస సంహారం చేసాడన్న సంగతి చెప్పకుండా ఏమంటున్నాడు? ఏదో ఒక ఆబోతు వచ్చి పొడవబోతే దాని కొమ్ములు పట్టుకుని దాన్ని నువ్వు సంహరించావు కదా, అంతే కదా నువ్వు చేసిన పని. ఇంకా ముక్కుతో చెనకిన కొక్కెరాయిని బట్టి వెరవొప్పగా మెడ విరువవలనే. నువ్వేం చేసావంటే ఒకసారి అందరూ గోపబాలురు, శ్రీకృష్ణుడు, బలరాముడు అందరూ కూడా బయలుదేరి దూడల్ని మేపుకుంటూ అడవిలో చాలా దూరం వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఎండ ఎక్కిపోయింది బాగా. ఆ సమయంలో చాలా దాహం వేసింది అందరికీ కూడా. అందుకని చుట్టుప్రక్కల ఏదైనా కోనేరు ఉందేమో అని వెతికితే అక్కడ ఒక కోనేరు కనబడింది. అక్కడికి వెళ్ళి దూడలన్నింటినీ కూడా ఆ కోనేటిలో వదిలి అవన్నీ దాహం తీర్చుకున్న తర్వాత వీళ్ళంతా కూడా ఆ దాహం తీర్చుకున్నారు. గోపబాలురు, శ్రీకృష్ణుడు అందరూ దాహం తీర్చుకున్నారు. తీర్చుకుని వస్తూ ఉంటే ఆ కొలనిలో ఒడ్డు దగ్గర ఒక కొంగ కనబడింది వీళ్ళకి. ఆ కొంగ ఎలా ఉందంటే పెద్ద కొండ శిఖరం అంత ఉంది ఆ కొండ, అంటే ఆ కొంగ. అది చూడటానికి అలా కనబడగానే వీళ్ళందరికీ చాలా ఆశ్చర్యం కలిగింది గోపబాలురు అందరికీ. ఇదేమిటి కొంగ ఇంత పెద్దది ఉండడం ఏంటి, దీని కాళ్ళు ఎంతెంత పెద్దగా ఉన్నాయి, ఆ ముక్కు ఎంత పెద్దగా ఉంది, ఆ కళ్ళు చూడండి ఎర్రగా ఎలా ఉన్నాయో అంటూ వాళ్ళల్లో వాళ్ళే ఆశ్చర్యపోతూ చూస్తున్నారు. అలా చూస్తున్న సమయంలో కొంగ తన దృష్టినంతా శ్రీకృష్ణుడి మీదే కేంద్రీకరించి ఉన్నది.
కేంద్రీకరించి ఉండి ఆ ఎర్రటి కళ్ళతో కృష్ణుడిని చూస్తూ ఒక్కసారి మీదకి ఎగిరింది. ఎగిరి ఆ కృష్ణుడి దగ్గర వాలి వెంటనే కృష్ణుడిని తీసి తన ముక్కుతో తీసుకుని మింగేసింది. అంటే కొలంలో ఉన్న చేపల్ని ఎలాగైతే కొంగ మింగుతుందో ఆ రకంగా శ్రీకృష్ణుడిని మింగేసింది. మింగేగానే గోపబాలురందరూ కూడా భయపడిపోయారు. అయ్యో, శ్రీకృష్ణుడిని మింగేసింది ఏంటి కొంగ, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, ఎలా రక్షించుతాం శ్రీ కృష్ణుణ్ణి అంటూ వీళ్ళలో వీళ్ళు గొందర గందరగోళం పడుతూ ఉంటే ఈ లోపల ఏం జరిగిందంటే ఆ శ్రీకృష్ణుని మింగబోయింది కదా కొంగ, ఆ శ్రీకృష్ణుడి తాలూకు తేజస్సు అగ్నిలాగా దాని అంగుటిని కాల్చివేసింది. అంతటి మహిమాన్వితుడు అతను. అందువల్ల ఆ అగ్ని జ్వాలలాగా ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణుని మింగలేకపోయింది. అంగుట్లో కాలిపోతున్నట్లుగా భావన కలిగింది. దాంతో ఇతన్ని మంగళ మింగలేననుకుని వెంటనే ఉమ్మేసింది బయటికి. ఉమ్మేగానే శ్రీకృష్ణుడు కింద పడిపోయాడు కదా. అప్పుడు గొప్ప బాలులందరూ అమ్మయ్య శ్రీకృష్ణుడు బయటకు వచ్చేసాడని అనుకుంటున్నారు. ఈ లోపల కొంగ ఏం చేసిందంటే మళ్ళీ భీకరంగా అరుస్తూ ఆ కృష్ణుడిని ముక్కుతో పొడవడానికి వచ్చింది దగ్గరికి. ఎందుకంటే మింగలేకపోయింది కదా, ముక్కుతో పొడిచి చంపేద్దాం అనుకుంది. అనుకున్నప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే దాని తాలూకు ఆ రెండు దవడలు ఉంటాయి కదా, ఆ రెండింటిని రెండు చేతులతో పట్టుకుని గట్టిగా చీల్చేశాడు. చీల్చేగానే రెండు ముక్కలు అయిపోయి ఆ కొంగ చచ్చింది. అయితే ఆ కొంగ కూడా బకుడు అనేటటువంటి రాక్షసుడు శ్రీకృష్ణుడిని సంహరించాలని ఆ రూపంతో వచ్చాడు. వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు ఆ కొంగ రూపంలో ఉన్నటువంటి రాక్షసుణ్ణి సంహరించాడు. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఏదో ముక్కుతో నిన్ను కొంచెం పొడుద్దామని దగ్గరగా వచ్చినటువంటి ఆ కొక్కరాయని, కొక్కరాయి అంటే కొంగ, దాన్ని పట్టుకుని వెరవొప్పగా మెడ విరువవలనే దాని మెడ విరిచేసి చంపేశావు కదా. ఇంకా తన్నుబోతని మృగాధమ మంచు నెంచక తొడరి గార్ధభమును త్రుంపవలనే. అంతకుముందు అడవిలో తిరుగుతున్నప్పుడు ఆ గుంపుగా అందరూ కూర్చుని ఉన్న సమయంలో శ్రీరాముడు అనేటటువంటి ఒక గోపబాలుడు వచ్చి ఆ బలరాముడితోటి కృష్ణుడితోటి చెప్తాడు. ఏమనంటే ఇక్కడికి కొంచెం దూరంలో ఒక పెద్ద తాటి తోపు ఉన్నది. ఆ తాటి తోపులో తాటి చెట్లకి ఎన్నో పళ్ళు గెలలు గెలలుగా వేలాడుతున్నాయి. అవన్నీ ఒక రాలిపోతూ ఉంటాయి కూడా గుట్టలు గుట్టలుగా కింద. కానీ ఎవ్వరూ తినడానికైతే వెళ్ళలేరు. ఎందుకంటే ఆ వనంలో ధేనుకాసురుడు అనే రాక్షసుడు నివసిస్తున్నాడు. వాడు చూడటానికి గాడిదలాగా ఉంటాడు. ఎవరైతే ఆ వనంలోకి తాటిపళ్ళని తిందామని ఆశతో వస్తారో వాళ్ళని సంహరించి తినేస్తూ ఉంటాడు. అందు గురించి ఎవ్వరూ అక్కడికి వెళ్ళలేకపోతున్నారు. కానీ మీరిద్దరూ చాలా బలవంతులు, మీకు రాక్షసులు అంటే అసలు భయం లేదు. అందువల్ల మాకేమో ఆ పళ్ళు తినాలని చాలా కోరికగా ఉంది, మేము వెళ్ళలేము కాబట్టి మీరు మాకు ఆ పళ్ళు తినేటట్టుగా చెయ్యాలి అని కోరిక కోరాడు శ్రీరాముడు అనేటటువంటి గోపబాలుడు. అప్పుడు శ్రీకృష్ణుడు బలరాముడు నవ్వుకుని సరే పద అన్నారు అని అందరినీ వెంట పెట్టుకుని ఆ తాళవనానికి వెళ్ళారు. ఆ తాళవనంలో నిజంగానే గుత్తులు గుత్తులుగా తాటిపళ్ళన్నీ పండి ఉన్నాయి చెట్లకి. అప్పుడు బలరాముడు తన బలంతో ఆ తాటి చెట్లని ఊపేశాడు. ఊపగానే గలగలగలమంటూ ఆ తాటిపళ్ళన్నీ నేల మీద రాలిపోయాయి. రాలగానే గోపబాలుడు ఉత్సాహంగా వాటిని తినడం మొదలుపెట్టారు. ఈ సందడంతా విన్నాడు ఆ ధేనుకాసురుడు. వెంటనే పరిగెత్తుకుని వచ్చాడు. వచ్చి తన వెనక కాళ్లతోటి బలరాముణ్ణి కృష్ణుణ్ణి తన్నడానికి ప్రయత్నం చేశాడు. చేసినప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేశారంటే ఆ గాడిద తాలూకు కాళ్ళని పట్టుకుని వెనక కాళ్ళని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టారు. నేలకేసి కొట్టగానే చచ్చాడు ఆ రాక్షసుడు. ఆ రాక్షసుడు చావడమే కాకుండా అతని తాలూకు బంధుమిత్రులందరూ ఉన్నారు ఆ వనంలో, వాళ్ళందరూ కూడా యుద్ధానికి వచ్చారు. వస్తే వాళ్ళందరినీ కూడా సంహరించేశారు. ఆ విధంగా ఆ గాడిద రూపంలో ఉన్నటువంటి రాక్షసుడిని సంహరించారు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే తన్నుబోతు అని మృగాధమము అని ఎంచక, అంటే గాడిదనగా ఎంత స్వల్ప జీవి, అది వెనక కాళ్ళతో తంతుంది, వెనక్కి ఎవరైనా పెడితే తన్నుబోతు అంటారు అందుకే దాన్ని. అలాగే మృగాధమం అంటే మృగ అధమమైనటువంటి మృగం, దాన్ని ఎందుకు చంపడం అని చూడకుండా దాన్ని నువ్వు చంపేస్తావు. అంటే ఏమిటి, ఈ ఆవు దూడని, ఆ ఆంబోతుని, అలాగే కొంగని, ఒక గాడిదని, వీటిని నువ్వు చంపేవయ్యా. ఈ ఘనకార్యాలు చేసావు, ఇంత గొప్ప ఘనకార్యాలు నువ్వు ఈ భూమి మీద, ఇంత నువ్వు చేసిన పనులన్నీ ఇలాగే ఉన్నాయి అంటూ ఈ పద్యంలో కవి చెప్పాడు. కానీ ఇందులో ఉన్న అంతరార్థం ఏంటంటే ఆ రాక్షసులందరినీ కూడా సంహరించాడు ఆ శ్రీకృష్ణుడు. అది ఇక్కడ మనం తలుచుకున్నాం అన్నమాట. ఆ తర్వాత పద్యం, కవ్వడికెంత చక్కగా బోధ చేసిన నితర హింసా కర్మమిష్టపరుప, రాయబారం వెంత రసికత నడిపినానికి భారతుల నాయత్త పరుప, విశ్వరూపం వెంత విమలత చూపిన నోర్వని కురురాజునులుకు పరుప, విలువట్టనని ఎంతో చెలిమిగ పలికిన నవల సుయోధను నాస పరుప, పౌరు చంపక చుట్టముల్ పోరనీగ చూచుచుంటివి ఏనాటి చుట్టమీవు, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో శ్రీకృష్ణుడు ఆ కురుక్షేత్ర యుద్ధ సమయంలో ఏ విధంగా ప్రవర్తించాడో చెప్తున్నాడు కవి. కవ్వడికి ఎంత చక్కగా బోధ చేసినా ఇతర హింసాకర్మం ఇష్టపరుప. నువ్వు కవ్వడి అంటే అర్జునుడు. ఆ అర్జునుడికి ఆ కురుక్షేత్ర సమయంలో చక్కగా గీతా బోధ చేసావు. అంటే నీ కర్తవ్యాన్ని నిర్వహించు అంటూ గీతని వినిపించావు. అంత గీతని వినిపించింది ఎందుకు అంటే ఈ హింసాకర్మం ఇష్టపరుప. అర్జునుడు నేను యుద్ధం చేయను, ఎదురుగా ఉన్నవాళ్ళు తాతలు, తండ్రులు, సోదరులు, బంధువులు ఇంతమందిని నేను చంపలేను అని ఆగిపోతే అతనికి గీతని బోధించావు. ఎందుకు బోధించావు అంటే యుద్ధానికి సిద్ధమై వాళ్ళందరినీ చంపడానికే కదా. అలాగే రాయబారం వెంత రసికత నడిపిన అనికి భారతులను ఆయత్త పరుప. రాయబారానికి పంపించాడు ధర్మరాజు నిన్నే. పంపించినప్పుడు చక్కగా వెళ్ళి అక్కడ ఏం చేసావు? రాయబారం చేస్తున్నట్లే చేస్తూ వాళ్ళల్లో పౌరుషాలని రగిలింపచేసావు. ఎందుకంటే ధర్మరాజు అంతటి గొప్పవాడు లేడు, అతడే గనక అలిగినట్లయితే ఈ కర్ణులు పదివేల మంది వచ్చినా కూడా ఎందుకు పనికిరారు అన్నావు. అలాగే అర్జునుడు ఎదురుగా ఎవరూ నిలవలేరు అని చెప్పావు. ఇంకా భీముడి దగ్గర నువ్వు ఎలాగా ఓడిపోతావు అంటూ మాట్లాడావు. రాయబారానికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళని పౌరుషం రేకెత్తేటట్టు మాట్లాడితే వాళ్ళు సంధి ఎందుకు చేసుకుంటారు? కానీ నువ్వు ఎంతో రసికతతో అంటే చాకచక్యంతో వాళ్ళందరినీ కూడా భూ యుద్ధానికి సిద్ధమయ్యేటట్టు చేసావు. ఆ రాయబారం అనేది అటువంటిది. అక్కడ చేసినటువంటి రాయబారం వల్ల ఫలితం ఏమిటి? సంధి జరగలేదు, యుద్ధమే మొదలైంది. అలా చేసావు నువ్వు రాయబారం. ఇంకా విశ్వరూపం వెంత విమలత చూపిన నోర్వని కురురాజు నులుకు పరుప. ఆ సమయంలో ఆ దుర్యోధనుడు ఏం చేశాడంటే, ఏ విధంగానైనా సరే ఈ కృష్ణుడిని ముందు మనం బంధించేస్తే పాండవులకి అండపోతుంది, కృష్ణుడే వాళ్ళకి పెద్ద బలం, అందు గురించి ఈ ఇతన్ని మనం బంధించేసి ఏదో ఒక రకంగా సంహరించేస్తే ఇంకా పాండవులు మనతో యుద్ధం చేయలేరు అని అనుకుని ఎలాగో అలా బంధిద్దామని చుట్టుముట్టారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడికి కోపం వచ్చి నన్ను మీరు బంధించగలిగే పాటి వాళ్ళ అంటూ ఒక్కసారిగా తన విశ్వరూపాన్ని చూపించాడు. ఆ విశ్వరూపం చూసిన వాళ్ళందరూ ధన్యులయ్యారు. ఆ సభలో చాలామంది మూర్ఛపోయారు. నారదుడు, ధృతరాష్ట్రుడు, విదురుడు మొదలైన వాళ్ళు, కృపాచార్యుడు, ద్రోణుడు మొదలైన వాళ్ళు మాత్రం చూడగలిగారు. దుర్యోధనాదులు ఎవ్వరూ చూడలేక స్పృహ తప్పి పడిపోయారు. ఆ రకంగా నువ్వు ఎందుకు చూపించావు విశ్వరూపాన్ని ఆ సమయంలో అంటే, ఆ ఓర్వని కురురాజు ఎవరు పాండవుల తాలూకు పచ్చని ఓర్వలేనటువంటి ఆ దుర్యోధనుడు ఉన్నాడే, వాడిని నువ్వు ఉలుకు పరుప అంటే వాడిని ఇంకా ఎగసం తోయడానికి, అతనికి ఇంకా నీ తాలూకు పాండవుల తాలూకు గొప్పతనం తెలియడం కోసమే అక్కడ నువ్వు విశ్వరూపాన్ని చూపించావు. అంతేగాని ఎందుకు లేకపోతే అవసరం లేదు అక్కడ చూపించవలసిన అవసరం. అలా చూపించావు అంటే నువ్వు అతన్ని ఇంకా ఏడిపించాలి, ఇంకా అతన్ని యుద్ధానికి సిద్ధమయ్యేటట్టుగా చెయ్యాలి అన్న ఉద్దేశంతో విశ్వరూపాన్ని కూడా చూపించావు. ఇంకా విలుబట్టనని ఎంత చెలిమిగా పలికినా అవల సుయోధనుని ఆశపరుప. యుద్ధం మొదలైనప్పుడు అందరూ కూడా బలాన్ని సమీకరించుకుంటున్నారు. ఎవరి పక్షంలో యుద్ధం చేస్తారనేది వాళ్ళు రాయబారాలు పంపి తెలుసుకుంటున్నారు. అలాగే దుర్యోధనుడు పదకొండు అక్షౌహిణీల సైన్యాన్ని సమకూర్చుకున్నాడు. పాండవులు ఏడు అక్షౌహిణీల సైన్యాన్ని సమకూర్చుకున్నారు. ఆ సందర్భంలో ధర్మరాజు అర్జునుడిని శ్రీకృష్ణుని సహాయం అడగాలని పంపించాడు. అలాగే దుర్యోధనుడు కూడా శ్రీకృష్ణుడి సహాయాన్ని కోరి వచ్చాడు. అంటే బలరాముడిని కూడా సహాయం కోరుదాం అనుకున్నాడు. కానీ బలరాముడు ముందే చెప్పేశాడు, నేను యుద్ధం చేయను, నేను తీర్థయాత్రలకు వెళుతున్నాను, నేను పాల్గొనను యుద్ధంలో అని వెళ్ళిపోయాడు బలరాముడు. అందువల్ల శ్రీకృష్ణుని సహాయం అడుగుదామని దుర్యోధనుడు కూడా వచ్చాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు నిద్రిస్తున్నట్లుగా నటించినాడు. నటించినప్పుడు ఏం జరిగిందంటే, ముందు దుర్యోధనుడు వచ్చి కాలివైపు కూర్చోబోయాడు ఆసనం ఉంటే. తర్వాత సరే కృష్ణుడు కాళ్ళు ఉన్నాయి ఇటువైపు, ఇతని కాళ్ళ దగ్గర నేను కూర్చోవడం ఏంటని చెప్పి అక్కడి నుంచి లేచి తలవైపు ఉన్న ఆసనం మీద కూర్చున్నాడు. తర్వాత అర్జునుడు వచ్చి ఈ కాళ్ళ దగ్గర ఉన్న ఆసనం మీద నమస్కారం చేసి కూర్చున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కళ్ళు తెరిచి ఒక్కసారి లేచి కూర్చున్నాడు. కూర్చోగానే ముందు అర్జునుడు కనిపించాడు. కనిపించినప్పుడు ఓహో బావా ఎప్పుడొచ్చావు, ఏంటి సంగతులు అని అర్జునుడిని కుశల ప్రశ్నలు వేసి ఇటు తిరగగానే దుర్యోధనుడు కనిపించాడు. అప్పుడు ఓహో బావా నువ్వు కూడా వచ్చావా అంటూ అతన్ని కూడా పలకరించాడు. పలకరించి ఎందుకు వచ్చారు ఏమిటని అడిగినప్పుడు ఇద్దరు చెప్పారు, మాకు నువ్వు యుద్ధంలో సహాయం చేయాలి అని చెప్పినప్పుడు దుర్యోధనుడు ఏమన్నాడంటే, నేను ముందు వచ్చాను, నాకే నువ్వు సహాయం చెయ్యాలని చెప్పాడు. అప్పుడు కృష్ణుడు ఏమన్నాడంటే, నువ్వు ముందు వచ్చావు కానీ నేను చూడడం అర్జునుడిని చూశాను ముందుగా లేచి, అందువల్ల ముందు అర్జునుడికే చెప్పాలి ఏదైనా సహాయం చేస్తానేమో అని అన్నాడు. అని నేను వేరే విధంగా అనుకోవద్దు, నేను ఇద్దరికీ సహాయం చేస్తాను, ఎందుకంటే నా దగ్గర ఒక పదివేల మంది నాతో సమానంగా యుద్ధం చేయగలిగినంత వీరులు ఉన్నారు. ఆ వీరులందరూ ఒకవైపు ఉంటారు, నేను ఒక్కడినే ఒకవైపు ఉంటాను. అయితే నేను ఒకటి చెప్తున్నాను, నేను యుద్ధంలో పాల్గొనను, నేను చక్రం పట్టను, విల్లు పట్టను, ఆయుధాలు ఏవి ధరించను. నేను మామూలుగా ఉంటూ మీకు సలహా ఏదైనా కావాలంటే చెప్తాను, అంతకుమించి నేను యుద్ధంలో మాత్రం పాల్గొనను. ఈ పదివేల సైన్యం కావాలా నేను కావాలా ముందు కోరుకోండి అన్నాడు. అని ముందు నేను అర్జునుడిని చూశాను కాబట్టి ముందు అర్జునుడికే నేను అవకాశాన్ని ఇస్తున్నాను అన్నాడు. అప్పుడు దుర్యోధనుడికి కోపం వచ్చింది. పదివేల సైన్యం ఉంది, అర్జునుడు ముందు కోరుకుంటాడేమో, కృష్ణుడు ఒక్కడే వస్తే ఏం లాభం, నాతో యుద్ధం చేయడు ఏం చేయడు, ఉత్తినే కూర్చుంటాను అంటున్నాడు. అలాంటప్పుడు కృష్ణుడిని కాకుండా పదివేల సైన్యాన్ని అర్జునుడు కోరుకుంటాడేమో అని ముందు భయపడ్డాడు దుర్యోధనుడు. కానీ అర్జునుడు శ్రీకృష్ణుడి మహత్తుని, శ్రీకృష్ణుడి గొప్పతనాన్ని తెలుసుకున్నవాడు కాబట్టి మాకు సైన్యం అవసరం లేదు బావా, నువ్వు నా దగ్గర ఉంటే చాలు, మా పక్షాన నువ్వు కూర్చుంటే చాలు, మేము యుద్ధం చేసి గెలుస్తాం, నువ్వే యుద్ధం చేస్తే మేమెందుకు ఇంక యుద్ధం చేయడం, అందు గురించి నువ్వు యుద్ధం చెయ్యొద్దు, మా వైపు ఉండు చాలు అని చెప్పి అర్జునుడు కోరుకున్నాడు.
వెంటనే దుర్యోధనుడు చాలా సంతోషించాడు. అమ్మయ్య, ఆ పదివేల సైన్యం నాకే వచ్చేసింది కదా అనుకున్నాడు. ఇక్కడ అదే చెప్తున్నాడు, విలుబట్టనని ఎంతో చెలిమిగా పలికిన అవల సుయోధనున్ ఆశపరప. విల్లు ముట్టుకోను నేను, ఆయుధాన్ని ధరించను అని చెప్పావు. ఎందుకు చెప్పావు అంటే ఆ దుర్యోధనుడికి ఆశ కల్పించడానికి. ఏం ఆశ? పదివేల సైన్యం ఉంది సుమా నా దగ్గర, అది నీ ఎవరికి వస్తుందో చూసుకోండి అని చెప్పావు కదా, అది దుర్యోధనుని ఆశ పెట్టడానికి చెప్పావు. అంతేగాని నేను ఆయుధాన్ని పట్టను, నా తరపున ఎవరు యుద్ధం చేయరు అని మాత్రం చెప్పలేదు కదా. దుర్యోధనుని ఆశ గొలిపి అతడు ఆ పదివేల సైన్యాన్ని తీసుకుని తృప్తి పడేటట్టుగా చేయడానికే ఆ మాట చెప్పావు. ఈ విధంగా నువ్వు చేసి పోరు చంపక చుట్టముల్ పోర నీలుగా, నువ్వు పోరులో ఎవరిని చంపలేదు నిజమే, ఆ అర్జునుడి తాలూకు రథాన్ని సారథ్యం వహించి తీసుకుని వెళ్ళావు తప్ప యుద్ధంలో ఎవరిని నువ్వు చంపలేదు. కానీ చుట్టముల్ పోర నీలుగా, నీ ఆ చుట్టాలందరూ ఒకరినొకరు చంపుకుని ఆ యుద్ధంలో చచ్చిపోతూ ఉంటే చూచుచుంటివి, చూస్తూ కూర్చున్నావు. ఏనాటి చుట్టం నీవు, నువ్వు ఎలాంటి చుట్టం అయ్యా వాళ్ళకి? చుట్టాన్ని చుట్టాన్ని అంటూనే వాళ్ళిద్దరికీ యుద్ధాన్ని కల్పించావు. ఆ యుద్ధంలో అందరూ చనిపోతూ ఉంటే చూస్తూ ఊరుకున్నావు. చాలా బాగుంది కదా అంటున్నాడు కవి. కానీ ఇక్కడ శ్రీకృష్ణుడు జన్మించిందే భూభారాన్ని తగ్గించడానికి. ఆ కురుక్షేత్ర యుద్ధంలో అందరూ మరణిస్తేనే కానీ భూభారం తగ్గదు. అందుకే ఆ రకమైనటువంటి పనులన్నీ చేశాడు. ఇవన్నీ మనం ఈ పద్యం చదివినప్పుడు తలుచుకోవాలనే కవి ఈ విధంగా రాశాడు అనమాట. ఈరోజు ముగిస్తాను, మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.